వైఎస్ షర్మిల ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిక వ్యవహారం ఏపీ రాజకీయాల మీద కూడా పడుతుందనేది ప్రస్తుతం ఏపీలో జోరుగా జరుగుతున్న చర్చ. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడటానికి మాజీ మంత్రి కొడాలి నాని ఉన్నారు. సార్, ఎలా చూస్తారు కాంగ్రెస్లో షర్మిల జాయిన్ అవటం, రేపు ఏపీ వ్యవహారాల్లో కూడా కాంగ్రెస్లో ఆమె కీలక పాత్ర పోషిస్తుంది, అది వైసీపీకి ఇబ్బంది అనేది టీడీపీ ప్రచారం.
మనం రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోయి వన్ పర్సెంట్ ఓటింగ్కి పరిమితమైంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో హెమాహెమీలు మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు, చాలా పెద్ద పెద్ద పదవులు అనుభవించినటువంటి వ్యక్తులు కూడా డిపాజిట్లు పోగొట్టుకుని ఎక్కడా కూడా ఒక్క సీటు కూడా గెలవకుండా ఎక్కడా కూడా ఒకటి రెండు చోట్ల డిపాజిట్లు వచ్చినాయి. నూట డెబ్బై స్థానాల్లో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి మనం చూసాం. దానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా రాజకీయ ప్రయోజనాల కోసం అవగాహన లేనటువంటి సోనియా గాంధీ ఈ రాష్ట్రాన్ని రెండుగా విభజించి ఆంధ్రప్రదేశ్కి తీవ్ర అన్యాయాన్ని ఆవిడ చేశారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంటే రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ అవసాన దశలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని పాదయాత్ర చేసి ఆయన అధికారంలోకి తీసుకొచ్చాడు రెండుసార్లు. కేంద్రంలో కూడా ముప్పై మంది ఎంపీల పైన అందించి కేంద్రంలో అధికారంలో ఉండటానికి కారణమైనటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంతకాలం ఆయన అడుగులకు మడుగులెత్తి రాజశేఖర రెడ్డి గారు అంత గొప్ప నాయకుడు లేడని చెప్పి కాంగ్రెస్ పార్టీ కీర్తించి ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టి అవినీతి ఆరోపణలు చేసి రాజశేఖర రెడ్డి గారిని, ఆయన కుమారుని అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో బంధించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చేసినటువంటి, రాజశేఖర రెడ్డి గారికి చేసినటువంటి ద్రోహం ఒకటి, ఈ రాష్ట్రానికి చేసినటువంటి ద్రోహం. కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర ప్రజలు చేత్కరించి చీకొట్టి పక్కన పడేసినటువంటి పరిస్థితి. ఈరోజు నాయకులు లేక కాంగ్రెస్ పార్టీ దెబ్బతినలా. ఎంఐఎంఈలంతా రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినాక జనసేనలో కొంతమంది పోయారు, ఆ తర్వాత వైసీపీలో కొంతమంది చేరారు, కొంతమంది బీజేపీలో చేరారు, కొంతమంది తెలుగుదేశంలో చేరారు. చెట్టుకోడు పుట్టుకోడు వాళ్ళు వేరే దారులు చూసుకున్నారు. ఈరోజు ఒక షర్మిలమ్మనో లేకపోతే ఇంకొకళ్ళని ఎవరినో తీసుకొచ్చి పెట్టినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ బలపడే ప్రసక్తే ఉండదు. ఒకటి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి చేసినటువంటి ద్రోహాన్ని ఒప్పుకుని ఈ రాష్ట్రానికి కలుపుతానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పగలదా?
తెలంగాణ ఆంధ్రాన్ని కలుపుతానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టగలదా? చేసినటువంటి అన్యాయాన్ని ఒప్పుకుని మేము రెక్టిఫై చేస్తాం, ఈ రెండు రాష్ట్రాలను కలుపుతామని చెప్పగలదా? చెప్పలేదు. సేమ్ టైం రాజశేఖర రెడ్డి గారికి మేము ద్రోహం చేసాం, మేము వాడుకున్నాం, ఆయన వలన రెండుసార్లు అధికారంలోకి వచ్చాం, ఆయన్ని ఎఫ్ఐఆర్లో పెట్టాం, ఆయన కుమారుణ్ణి చంద్రబాబుతో కలిసి పదహారు నెలలు జైల్లో బంధించాం, తప్పుడు కేసులు పెట్టాం, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెబుతున్నానని చెప్పి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ చెప్పగలదా? ఈ రెండు కూడా చేయదు. చేయనప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు చేత్కరించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఎవరో వచ్చి దాన్ని లేపుతారన్నది అసంభవం. ఈ రాష్ట్ర ప్రజలు విజ్ఞులు ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీకి ఆ వన్ పర్సెంట్ ఓటింగ్ దాటేటువంటి ప్రసక్తి ఆంధ్రప్రదేశ్లో ఉండదు. మీరు ఒకటి గమనించండి, వాళ్ళు తెలుగుదేశం మీడియా కావచ్చు, లేకపోతే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, చంద్రబాబు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సోనియా సోనియా గాంధీ షర్మిలమ్మని ఇక్కడ అధ్యక్షురాలుగా పెడుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నష్టం అని చెబుతున్నారు. మాకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా జాతీయ పార్టీకి షర్మిలమ్మను కనుక పెట్టినప్పుడు వైసీపీకి ఎఫెక్ట్ ఉంటే, మరి ఎన్టీ రామారావు కూతుర్ని పురంధరేశ్వరిని బీజేపీ అధ్యక్షురాలుగా పెట్టినప్పుడు తెలుగుదేశానికి కూడా ఎఫెక్ట్ ఉంటుంది కదా. ఎన్టీ రామారావు కూతురు, ఎన్టీ రామారావుకి ఈ రాష్ట్రంలో ఓటింగ్ లేదా? ఎన్టీ రామారావుని ఆదరించే వాళ్ళు ఈ రాష్ట్రంలో లేరా? ఎన్టీ రామారావు కుటుంబంలో ఎన్టీ రామారావు కూతుర్ని కూతురుగా రాష్ట్ర ప్రజలు చూడట్లేదు, ఒక రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి కూతుర్నే చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి పురంధరేశ్వరి వలన బీజేపీ వలన ఎంత ఎఫెక్ట్ అయితే ఉంటుందో, రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా షర్మిలమ్మ వలన కానీ కాంగ్రెస్ పార్టీ వలన కానీ అంతే ఎఫెక్ట్ వైసీపీకి ఉంటుంది. మాకైతే వన్ పర్సెంట్ కూడా ఆ పార్టీ వలన, కాంగ్రెస్ పార్టీ వలన నష్టం కానీ లాభం కానీ ఏమి ఉండదు. మేము ఆ పార్టీతో కలిసే ప్రసక్తి ఉండదు. కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర ప్రజలు అసహించుకున్నారు, చీకొట్టారు, దాన్ని పక్కన పడేశారు. అది అయిపోయినటువంటి పార్టీ, దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఎవరు.
అంటే షర్మిల గతంలో జగన్ జైల్లో ఉన్నప్పుడు కూడా పార్టీ తరపున పూర్తి స్థాయిలో ప్రచారం చేశారు. మీ మీ నియోజకవర్గంలో కూడా గత ఎన్నికల సమయంలో కూడా ప్రచారం చేసిన పరిస్థితి. ఇప్పుడు అదే షర్మిల వచ్చి జగన్ గారి గురించి కానీ ఇటు పార్టీ గురించి కానీ ఏమైనా విమర్శలు చేస్తే అది రాజకీయంగా ఇబ్బంది కాదా పార్టీకి?
ఇప్పుడు ఎన్టీ రామారావు తనయుడు హరికృష్ణ గారు కలిసి చంద్రబాబు నాయుడుతో పోటీ చెప్పుకున్నారు. ఎన్టీ రామారావుని వైస్రాయ్ హోటల్లో దించేసినప్పుడు ఎన్టీ రామారావు కుటుంబ సభ్యులు నందమూరి హరికృష్ణ ఆయనతో పాటే ఉన్నారు. ఆయన మంత్రి ఇచ్చాడు, శాసనసభ్యుడు ఇచ్చాడు. తొంభై తొమ్మిది ఎన్నికల్లో హరికృష్ణ గారు అన్న తెలుగుదేశం అని పార్టీ పెట్టాడు. ఎన్టీఆర్ భార్య ఆవిడ లక్ష్మీభారతి ఎన్టీఆర్ తెలుగుదేశం అని చెప్పి పార్టీ పెట్టింది. ఇద్దరు కలిసి తిరిగారు. మరి తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడా?
ఓడిపోయాడా? ఓడిపోలేదు కదా. కాబట్టి ఒక రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా, రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సక్సెస్ రేట్లో, పూర్తిగా సక్సెస్ రేట్లో ప్రయాణం చేస్తున్నాడు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వెళ్తారు? వాళ్ళు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళింది? ఒక పార్టీ పెట్టుకుంది తెలంగాణలో, నేను తెలంగాణకి కోడలని అని చెప్పి అక్కడ ప్రయాణం చేసింది. అక్కడ పని జరగలేదు, అక్కడ చిత్తు చిత్తుగా ఆ పార్టీ దెబ్బతింది. కాబట్టి ఆవిడ రాజకీయ మనుగడ కోసం కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఆవిడ వచ్చి ఇక్కడ వస్తే ఏముంటుంది? తెలంగాణలో ఏం రిజల్ట్ వచ్చిందో అదే రిజల్ట్ ఇక్కడ కూడా ఉంటుంది.
అంటే సార్, ఇప్పుడు సీట్ల మార్పిడి అంశం చూస్తే కొంతమంది ఇక్కడ నుంచి ఎవరైతే సీట్లు దక్కలేదో వాళ్ళందరూ కూడా షర్మిల వైపు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అంటే గతంలో ఇప్పుడు ఐదేళ్ల పాటు వైసీపీలో ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళు ఇప్పుడు షర్మిల వచ్చిన తర్వాత కాంగ్రెస్లోకి వెళ్తే అప్పుడు రాజకీయంగా ఉన్న వైసీపీకి ఆ ఓట్లు చీలి ఇబ్బంది అయ్యే అవకాశాలు కూడా ఉండవా?
ఓట్లు చీలిక అనేది ఎవరు ఓట్లు చీలుతాయి? ఒక వైసీపీ ఓట్లే చీలుతాయా? కాంగ్రెస్కి మాకున్న యాభై శాతం ఓటు కాంగ్రెస్ ఓటు మాకే వచ్చింది, తెలుగుదేశం పార్టీకి ఏం వెళ్ళలేదా? ఇతర పార్టీలకి ఏం వెళ్ళలేదా? మీరు ఎప్పుడూ కూడా రాజకీయాల్లో జనసేన అధికారం, జనసేన వచ్చింది కొత్త పార్టీ, పవన్ కళ్యాణ్ పోటీ చేసిన చోట గాజువాక కావచ్చు, భీమవరం కావచ్చు, థర్డ్ ప్లేస్కి ఎవరు వెళ్ళారు? వైసీపీ వెళ్ళిందా? టీడీపీ వెళ్ళింది. నరసాపురం కానీ లేకపోతే ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గట్టిగా రాజోలు కానీ ఫైట్లోకి వచ్చాడో అక్కడ థర్డ్ ప్లేస్లోకి ఎవరు వెళ్ళారు? తెలుగుదేశం పార్టీ వెళ్ళింది. అంటే ఎవరైతే బలహీనంగా ఉంటారో వారి ఓటు రెండో పార్టీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ప్రజారాజ్యం పార్టీ వచ్చినప్పుడు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీతో విభేదించి ఆయన ఎన్నికల్లోకి వెళ్ళి పోటీ చేసినప్పుడు కావచ్చు, కడపలో తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పార్టీ పెట్టాడు. పులివెందుల్లో విజయమ్మ గారు కొత్త పార్టీ తరఫున పోటీ చేసింది వైఎస్ఆర్సీపీ తరఫున. మరి కాంగ్రెస్ పార్టీకి వైసీపీకి ఫైట్ జరిగింది, కాంగ్రెస్ పార్టీ మీద వైసీపీ గెలిచింది. తెలుగుదేశం పార్టీకి డిపాజిట్లు ఎందుకు పోయినాయి? తెలుగుదేశం పార్టీకి డిపాజిట్లు ఎందుకు పోయినాయి? కొవ్వూరులో తెలుగుదేశం పార్టీ మూడో ప్లేస్కి ఎందుకు పోయింది? నెల్లూరు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ మూడో ప్లేస్లోకి ఎందుకు పోయింది? రామచంద్రపురంలో కావచ్చు, లేకపోతే నర్సాపురంలో కానీ బై ఎలక్షన్లో రెండు వేల పన్నెండులో జరిగిన ఎన్నికల్లో సెకండ్ ప్లేసు వైసీపీ ఉంది, ఫస్ట్ ప్లేస్ కాంగ్రెస్ ఉంది. అక్కడ మూడో ప్లేస్ డిపాజిట్లు ఏడు వేల ఐదు వందల ఓట్లు రామచంద్రపురంలో తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి, ఐదు వేల ఓట్లు నరసాపురంలో వచ్చినాయి. మరి తెలుగుదేశం ఓట్లు ఎవరికి వెళ్ళినాయి అంటారు? కాంగ్రెస్కి వెళ్ళినాయా, వైసీపీకి వెళ్ళినాయా? ఇవన్నీ ఊరికిన పిచ్చి లెక్కలు. చంద్రబాబు నాయుడు ఎవడన్నా అమాయకులు ఉంటే తమ్ముళ్ళను మోసం చేయటానికి తప్పించి ఎవడైతే బలహీనంగా ఉన్నాడో వాడి ఓట్ బ్యాంకు పోతుంది.
వాడి ఓట్ బ్యాంకు జీరో అవుతుంది. అది మనం అనేక ఎన్నికల్లో చూసాం. ఇప్పుడు తెలంగాణలో చూసాం. తెలంగాణలో ఓటు ఎవరికి వెళ్ళింది? కాంగ్రెస్కి వెళ్ళిందా? కాంగ్రెస్ ఓటు ఏమైంది? లేదా బీఆర్ఎస్కి వెళ్ళిందా? మరి బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది? ఏమైంది? తెలుగుదేశం పార్టీ ఓటు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ అనేది డిస్పోజల్ అయిపోయింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది వన్ పర్సెంట్కి వచ్చింది. ఆ పార్టీలో ఇప్పుడు ఎవడన్నా వైసీపీలో సీట్లు అన్నాడు ఇండిపెండెంట్కి వస్తే నాలుగు వేల ఓట్లు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే వెయ్యి ఓట్లు కూడా రావు. ఎందుకంటే అది రిజెక్ట్ చేసిన పార్టీ, అది ద్రోహం చేసిన పార్టీ, రాష్ట్రానికి ద్రోహం చేసిన పార్టీ, రాజశేఖర రెడ్డి గారిని కేసులో పెట్టినటువంటి పార్టీ, రాజశేఖర రెడ్డి గారిని అవినీతి పడని చెప్పి ముద్రేసిన పార్టీ, రాజశేఖర రెడ్డి గారి కొడుకును పదహారు నెలలు జైల్లో బంధించినటువంటి పార్టీ. ఆ పార్టీని పునాదులతో సహా పీకేశారు ఇక్కడ. ఆ పార్టీకి ఇక్కడ ఎవరు వచ్చినా ఏమీ కూడా ఉపయోగం ఉండదు, చేయగలిగింది ఏమీ ఉండదు.
కుటుంబాలను, కుటుంబ సభ్యులను కూడా చీల్చి రాజకీయాలు చేసే పరిస్థితుల్లో కుట్రలు జరుగుతున్నాయని కూడా జగన్ గారు వ్యాఖ్యానించారు. అంటే ఎట్లా చూస్తారు దాన్ని?
అదే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, మాకు నాకు ఇబ్బంది అని చెప్పట్లా. నా కుటుంబాన్ని చీల్చి నా కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయంగా కుట్రలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండమని చెప్పి వైఎస్ఆర్ శ్రేణులకు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. ఇప్పుడు ఏ ఇప్పుడు తెలంగాణలో ఎన్నికల ముందు వీళ్ళేనో అన్నారు వైఎస్ఆర్టీపీని, ఎందుకు పక్కన పెట్టారు? ఎందుకు చేసుకోవాలా? ఎందుకు చేసుకోవాలా? ఆవిడ వలన ఉపయోగం ఉంటే అక్కడే అప్పుడే ఉపయోగం. ఎన్నికల ముందు విలీనం చేసుకుంటారు కదా, ఎన్నికలు అయిపోయినాక ఎందుకు విలీనం చేసుకుంటారు? అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులో వద్దని చెప్పినాయి. ఆవిడ రావటం వల్ల మాకు లాస్ కానీ లాభం లేదు, మాకు మాకు వద్దని చెప్పారు. కాబట్టి ఎన్నికల వరకు వాయిదా వేసి ఎన్నికల తర్వాత ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు కూడా అదే చెప్తారు. కాదు ఇక్కడ అంత బలం లేదు కాబట్టి ఏం మాట్లాడకుండా కూర్చున్నారు.
ఇది మొత్తంగా ఏపీ కాంగ్రెస్కి సంబంధించి షర్మిల జాయిన్ అయినా కూడా వైసీపీకి ఎటువంటి ప్రభావం ఉండదు. ఆల్రెడీ ఒక శాతం ఓటుకే పరిమితం అయ్యి రాష్ట్రంలో రిజెక్ట్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ వల్ల వైసీపీకి ఎటువంటి నష్టం లేదు. కేవలం రాజకీయ మనుగడ కోసం మాత్రమే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారనే విషయాన్ని అయితే Kodali Nani చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆర్కేతో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.